Hello all, welcome back to Divine Brass. ఈరోజు కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ తోటి కొత్త వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. సో స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో వాచ్ చేయండి. మీకు నచ్చినవన్నీ స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న WhatsApp నెంబర్కి మెసేజ్ చేస్తే మీరు బుక్ చేసుకోవచ్చండి. సో షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మన ఓల్డ్ కస్టమర్స్ అందరికీ ఈ విషయం ఆల్రెడీ తెలుసు. ఎవరైనా న్యూగా ఇప్పుడే చూస్తుంటే వాళ్ళకి తెలియడానికి కోసం అని చెప్తున్నానండి. సో ముందుగా మనం ఈ చిన్న వినాయకుడి విగ్రహంతో స్టార్ట్ చేద్దాం. చూడండి ఎంత బాగున్నదో, చాలా సూపర్ ఫైన్ క్వాలిటీలో వచ్చిందండి. నీట్గా ఉంది ఫినిషింగ్, మంచి స్ట్రాంగ్ ఐడల్. చక్కగా ఇలాగ మకరతోరణంతో కూడా వచ్చిందండి వెనకతల. సూపర్ ఫైన్ క్వాలిటీదండి ఇది. మనకు 400 రూపీస్ ఇది. నెక్స్ట్ వినాయకుడిదేనండి డెకర్ ఐటమ్. కింద ఇట్లాగా మనకి పీఠంతో వచ్చిందండి. ఇట్లా ఫ్లవర్ వచ్చి చాలా బాగుంది ఇది పీస్. మనకి వెరీ స్ట్రాంగ్ పీస్ అండి. అసలు చూడండి ఎంత నీట్గా ఉందో డీటెయిలింగ్ అది. ఇది 900 రూపీస్ అండి. నెక్స్ట్ ఇలాగా మనకి దిమ్మతోటి వచ్చి మనకి ఇట్లాగా దీపానికి అటాచ్ అయ్యి ఐడల్స్ వచ్చాయండి. ఆర్చ్తో సహా వచ్చాయి. యాంటిక్ ఫినిష్లోని లలిత అమ్మవారిదిను వారాహి అమ్మవారివి దీపాలండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్గా ఉన్నాయి. అవి 1200 ఈచ్ అండి. నెక్స్ట్ ఇలా వెంకటేశ్వర స్వామి అలివేలు మంగది ఒకే స్టాండ్కి వచ్చాయండి. రెండు ఒకే ఏకండిగా వచ్చింది పీస్. ఇది మనకి చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది మనకి 650 రూపీస్ అండి. నెక్స్ట్ విష్ణుమూర్తి లక్ష్మీదేవి విగ్రహం అండి. చూడండి అసలు ఫినిషింగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది విగ్రహం. హెవీగా ఉంది కూడా. కింద ఇట్లా హ్యాలోగా వచ్చిందండి, ఫిల్ అయ్యలేదు. ఇది 800 రూపీస్ అండి. నీట్ ఫీచర్స్తో చాలా బాగుందండి విగ్రహం. మనకి లాస్ట్ ఎపిసోడ్లో మనకి లాస్ట్ వీడియోలో మనకి చూపించాను కదండి, ఇట్లాంటి పీటలు చాలా చూపించాను. దాని మీద పెట్టాను చూడండి, ఇది 275 పీట. ఇంకా చాలా వేరియేషన్స్ ఉన్నాయండి పీటలో, చాలా రకాలు చూపించాను. ప్రీవియస్ వీడియో వాచ్ చేయండి కావాలంటే. నెక్స్ట్ శ్రీదేవి భూదేవి తోటి వెంకటేశ్వర స్వామి అండి. చూడండి ఎంత బాగుందో, ఒకే పీస్లోని ఇలాగ ఆర్చ్ వచ్చింది, చిన్ని పీస్. ఇది మనకి 500 రూపీస్ అండి. ఇది మనకి సైజు 2.5 దాటి ఉందండి, 2.5 ఇంచెస్ ఉందండి. నెక్స్ట్ ఇది కూడానండి వెంకటేశ్వర స్వామిది కూడా 2.5 దాటి ఉందండి. నెక్స్ట్ ఇది జస్ట్ 2 ఇంచెస్ ఉన్నది ఇంకొక ఐడల్ అండి, విష్ణుమూర్తి లక్ష్మీదేవిది కలిపి ఉన్నవి విగ్రహం అండి. చూడండి అసలు ఎంత బాగుందో విగ్రహం. జస్ట్ 400 రూపీస్ అండి. చిన్నదైనా చాలా నీట్గా వచ్చాయండి ఫీచర్స్, బాగుంది చాలా. నెక్స్ట్ మనకి శివపార్వతులదండి విగ్రహాలు. ఇవి 4 ఇంచెస్, కొంచెం తక్కువ 4 ఇంచెస్ ఉన్నాయండి శివుడు పార్వతి. అసలు చూడండి డీటెయిలింగ్ ఎంత నీట్ ఫినిషింగ్ తోటి వచ్చాయి చూస్తున్నారు కదా, చాలా బాగుందండి అసలు ఈ సెట్ అయితే శివపార్వతులది. వెరీ రేర్ పీసెస్ అండి మనకి శివపార్వతులది ఇలాగా ఉండవు యూజువల్గా. చూడండి అసలు ఎంత అందంగా ఉన్నారో స్వామి.
ఇది మనకి 850 రూపీస్ అండి. అసలు చాలా the best price అండి. 850కి మనకి ఇంత మంచి బ్యూటిఫుల్ ఫినిష్ తోటి 2 ఐడల్స్ అంటే చాలా వెరీ చీప్ అండి, బెస్ట్ బై. నెక్స్ట్ ఇలాగ శ్రీదేవి భూదేవి తోటి వెంకటేశ్వర స్వామి విగ్రహాలు విడివిడి పీసెస్ అండి. ఇవి చాలా very strong super fine quality pieces. అసలు ఫీచర్స్ చూడండి, అమ్మవార్లు ఎంత నీట్గా వచ్చాయంటే చాలా క్యూట్గా ఉన్నారు అమ్మవారు. అసలు ఎంత బ్యూటిఫుల్గా వయ్యారంగా ఉన్నారో నిల్చొని. అసలు ఇలా కిందన కూడా మనకి పీఠం కూడా చాలా పెద్దగా వచ్చిందండి. స్వామి చూడండి అసలు ఎంత అందంగా ఉన్నారు. ఈ సెట్స్ అసలు ఎప్పుడు వచ్చినా క్విక్గా సోల్డ్ అవుట్ అయిపోతాయండి. చూడండి స్వామి ఎంత బాగున్నారు, నీట్ ఫినిషింగ్ అండి, చాలా బాగున్నాయి. సూపర్ ఫైన్ క్వాలిటీ అండి ఇది. ఇది మనకి 2700 అండి, సెట్ ఆఫ్ 3. అసలు you will never regret అండి, చాలా బ్యూటిఫుల్ పీస్ అది. మిస్ చేసుకోకుండా మీకు నచ్చితే మాత్రం వెంటనే తీసేసుకోండి. మనకి ఇది హైట్ 6 ఇంచెస్ ఉంది, దాటే ఉంది, 6, 6.5 ఉందండి నియర్లీ. ఓకే, సో అమ్మవారిది కొంచెం చిన్నగా ఉంది, 6 ఉంది. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఇది మన కృష్ణుడి ఐడల్ అండి, 6 ఇంచెస్ది. అసలు ఫీచర్స్ చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారో చూడండి. కృష్ణుడు అయితే వెరీ బ్యూటిఫుల్ షైనీ పీస్ అండి. ఇవి చాలా వచ్చాయి మనకి పీసెస్. ఇది సింగిల్ పీస్ లెఫ్ట్ అండి. సో if you are interested క్విక్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వారాహి అమ్మవారి విగ్రహం అండి. ఇది మనకి హైట్ నియర్లీ 5 ఇంచెస్ ఉందండి. అసలు చాలా బ్యూటిఫుల్ ఫినిష్తో వచ్చారండి అమ్మవారు. చూడండి అసలు అమ్మవారి పీఠం మీద అసలు ఎంత టీవీగా కూర్చొని ఉన్నారో, అసలు చాలా బాగుందండి పీస్ అయితే. ఇది 1200 రూపీస్ అండి. హెవీ స్టడీ పీస్ అండి, చాలా బ్యూటిఫుల్ నీట్ ఫినిషింగ్తో వచ్చారండి అమ్మవారు అయితే మాత్రం. దాంట్లోని చిన్న సైజ్ది విత్ the same qualities చూడండి, అసలు ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, నీట్గా వచ్చింది పీస్. ఇది మనకి 700 రూపీస్ అండి. ఈ వారాహి అమ్మవారి విగ్రహం మనకి 3.5 ఇంచెస్ ఉందండి. నెక్స్ట్ ఈ కృష్ణుడి విగ్రహాలు చూపిస్తున్నాను చూడండి. అన్నీ మనకి చిన్న సైజ్ నుంచి medium size, different different shapes తోటి రాధాకృష్ణులు అన్ని రకాలవి చూపిస్తున్నానండి కృష్ణుడి విగ్రహాలు. ముందు చిన్నది చూపిస్తాను అన్నిటికంటే చూడండి. ఇది మనకి పీఠంతో కలిపి 2-2.5 ఇంచెస్ ఉందండి. చాలా చిన్న విగ్రహం అండి. చూస్తున్నారు కదా, నేను చేతిలో పెట్టుకొని చూపిస్తున్నాను అసలు. కానీ ఇంత చిన్న విగ్రహం అయినా కూడా చూడండి బ్యూటిఫుల్గా అసలు ఎంత బాగున్నారో స్వామి. నెక్స్ట్ దీనికంటే కొంచెం పెద్ద సైజ్ అండి ఇది. ఇలా పీఠంతో వచ్చారు స్వామి. చూడండి అసలు పంచకట్టు అది నవ్వుతూ చాలా బాగుంది విగ్రహం ఇది కూడా. నెక్స్ట్ వేరియేషన్స్ చూడండి, ఒకే కృష్ణుడి విగ్రహాలైనా కూడా ఇన్ని రకాలు ఉన్నాయండి, చూసారు కదా.
ఇది మనకి 400 రూపీస్ అండి. ఇది కూడా 400 అండి. ఇది 300. నెక్స్ట్ ఇలాంటి స్టైల్లో మనకి పెద్ద పెద్ద విగ్రహాలే వస్తాయండి యూజువల్గా. ఇది చూడండి, ఇందులో చిన్న విగ్రహం ఇది. మనకి పెద్ద విగ్రహాలు చూస్తూ ఉంటారు కదా మీరు, 2 feet ఆ ఫినిషింగ్తో వచ్చిన, ఆ డిజైన్తో వచ్చిన చిన్న విగ్రహం అండి ఇది కృష్ణుడిది. చూడండి అసలు ఎంత బాగున్నారు స్వామి. ఈ విగ్రహం 500 రూపీస్ అండి. ఆండాళ్ అమ్మవారి విగ్రహం అండి. ఇది 300 రూపీస్ అండి. ఇది మనకి ఈ విగ్రహాలు అన్నిటితోటి పేరప్ చేసుకోవచ్చు అండి. దీంతో కూడా చేసుకోవచ్చు, దీంతో కూడా పేరు చేసుకొని మనం పెట్టుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ రాధాకృష్ణులు గోవుతో సహా ఉన్న విగ్రహం అండి. ఎంత క్యూట్గా ఉన్నారు చూడండి. మంచి హెవీ పీస్ అండి, చాలా బరువుగా ఉంది ఇది. ఇది 650 అండి. నెక్స్ట్ ఇది చూడండి, వెంకటేశ్వర స్వామి ఇలాగా మొత్తం పూలమాలతో కలిపి వచ్చినారండి. అసలు ఎంత నీట్గా ఉందో చూసారండి విగ్రహం. మనకి తిరుపతిలో ఉండే విగ్రహం మోడలేనండి సేమ్. మనకి ఇది చక్కగా మనకి కార్ డెకర్గా వాడుకోవచ్చు అండి. డెస్క్ మీద కూడా పెట్టుకోవడానికి బాగుంటుంది, పూజ గదిలో కూడా వాడుకోవచ్చు. ఎంత బాగున్నారో చూడండి స్వామి. ఇది మనకి 800 రూపీస్ అండి. సేమ్ దీంట్లోనే మన మాలతో పాటు మకర తోరణం కూడా వచ్చి వెనకతలు వచ్చిందండి, లక్ష్మీ అమ్మవారితో సహా కలిపి. ఇది మనకి 900 రూపీస్ అండి. 4 ఇంచెస్ హైట్ అండి ఇది. ఇది మనకి 3.5 ఉందండి. ఇది 800, ఇది 900 అండి. నెక్స్ట్ అన్నపూర్ణ దేవి అమ్మవారి విగ్రహం అండి. ఇది చూస్తున్నారు కదా, మనకి 7.5 ఇంచెస్ దాటి ఉందండి. అసలు అమ్మవారి నవ్వు చూడండి, అసలు ఎంత బాగున్నారంటే. ఇలాగ గరిట మనకి పాత్ర విడివిడిగా పట్టుకొని ఉన్నారండి అమ్మవారు. చాలా సూపర్ ఫైన్ క్వాలిటీలోని మంచి హెవీ పీస్ అండి ఇది. నీట్ ఫినిషింగ్తో వచ్చింది చాలా. ఇది మనకి 2700 అండి. సేమ్ ఇలాంటివే మనకి లక్ష్మీ అమ్మవారిదిను సరస్వతి అమ్మవారిది కూడా ఉందండి. సెట్గా తీసుకుంటే కనుక will be given a better price. So సెట్గా కావాలంటే మాత్రం ఒకసారి మెసేజ్ చేయండి. ఈ సింగిల్ విగ్రహం అయితే 2700 రూపీస్ అండి. నెక్స్ట్ ఇలా వాల్ హ్యాంగింగ్ కమలాలండి. ఇది మనకి ఈచ్ 700 రూపీస్ అండి. మనకి వీటికి వెనకతల బ్యాక్ సైడ్ హుక్ వస్తుందండి. ఇట్లా మనకి వాల్కి ఇట్లా పెట్టేసుకోవచ్చు. ఎంత బాగుందో చూసారు కదండి. యాంటిక్ ఫినిష్ తోటి వచ్చింది ఇది. 700 రూపీస్ అండి ఈచ్. రెండుగా తీసుకుంటే కొంచెం తగ్గుతుందండి రేటు. మెసేజ్ చేయండి మాకు.
ఇది కమలం పువ్వులో వచ్చిన ధూప్దాని అండి. మనకి ఇందులోని మనం సాంబ్రాణి వెలిగించుకొని ఇలా మూత పెట్టేస్తాం. ఇలాగే కాకుండా మనకి ఏమైనా చిన్న ఐడిల్స్ ఇలా పెట్టుకొని పూజ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. లక్ష్మీ అమ్మవారి విగ్రహం కానీ అవి పెట్టుకుంటే బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం వీడియోస్లో చాలా వరకు చూపించాను అంతకుముందు కూడా, ఒకసారి ఓల్డ్ వీడియోస్ కూడా వాచ్ చేయండి if you want know how to use. Okay, ఇది ధూప్దాని అండి. యాక్చువల్గా మనకు సాంబ్రాణి వెలిగించుకుంటే చాలా బాగుంటుంది. చూడండి అసలు ఎంత హెవీగా ఉందో చూసారా. చక్క పెటల్స్ అన్నీ కూడా విడివిడిగా ఇట్లా 3 లేయర్స్లో వచ్చాయి మనకి. పైన ఇలా మూత, చాలా స్ట్రాంగ్ పీస్ అండి ఇది, బోల్డ్ బరువు కూడా ఉంది. ఇది 1000 రూపీస్ అండి. పైన కనిపిస్తున్న WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్డర్ బుక్ చేసుకోవడానికి. కింద డిస్క్రిప్షన్లోని మా instagram link ఉందండి, అలాగే WhatsApp group link కూడా ఉందండి. గ్రూప్లో జాయిన్ అయ్యారంటే ఫొటోస్ ఇంకా విడివిడిగా ప్రైసెస్, వెయిట్ అవన్నీ కూడా డీటెయిల్స్ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటామండి ఎప్పటికప్పుడు. So don't miss to join our group and keep following us on Instagram. And మా వీడియోస్లో నచ్చుతుంటే మాత్రం దయచేసి లైక్ చేయండి. అంతకుముందు మీరు మా వీడియోస్ చూసి మీరు పర్చేస్ చేసిన వాళ్ళు ఉంటే మాత్రం దయచేసి కింద కామెంట్ చేయండి, ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఎలా ఉన్నాయో. సో that మీకు వేరే వాళ్ళు కొనడానికి హెసిటేట్ చేయకుండా వాళ్ళకి హెల్ప్ అవుతుందండి. మీ రివ్యూస్ చూసి వాళ్ళు కొనుక్కోగలుగుతారు. ఎందుకంటే చాలా రివ్యూస్ వస్తాయండి మాకు, అవన్నీ మనం గ్రూప్లో కూడా పెట్టలేము. అందుకనేసి అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, కింద కామెంట్స్లో మీరు రివ్యూస్ పెట్టండి దయచేసి. సో ఇదండి మన బ్యూటిఫుల్ వీడియో ఫర్ టుడే. ఇంకొక మంచి మంచి ఐటమ్స్ తోటి మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో త్వరలో కలుద్దామండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.